AndariSamacharam ఛానల్కి స్వాగతం. ఇచ్చాపురం నియోజకవర్గంలో ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితిపై శాసనమండలిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ నర్తు రామారావు గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. మండలి సమావేశంలో మాట్లాడుతూ ఆయన, బార్వా మేజర్ పంచాయతీలో గత ప్రభుత్వం ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టిన ముప్పై పడకల ఆస్పత్రి పనులు తొంభై శాతం పూర్తయ్యాయని గుర్తుచేశారు. మిగిలిన పది శాతం పనులు పూర్తి చేస్తే సముద్రతీర ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా మత్స్యకారులకు మెరుగైన వైద్య సదుపాయం అందుతుందని చెప్పారు. అయితే పనులు ఆగిపోవడంతో కొత్తగా వచ్చిన వైద్య పరికరాలు నిరుపయోగంగా మూలకు చేరాయని మండలిలో ఆవేదన వ్యక్తం చేశారు. పాత ఆస్పత్రిని కిడ్నీ రోగుల కోసం డయాలసిస్ కేంద్రంగా మార్చి వినియోగించుకోవచ్చని కూడా సూచించారు. డయాలసిస్ కేంద్రంలో జనరేటర్ పనిచేయకపోవడం వల్ల రోగుల ప్రాణాలు గాలిలో దీపాల్లా మారాయని ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్సీ, కరెంటు పోతే ముప్పై నిమిషాలు మాత్రమే ఇన్వర్టర్ సపోర్ట్ ఇస్తుందని, దానివల్ల జరిగే ప్రమాదాలపై ప్రభుత్వం తక్షణమే ఆలోచించాలని విజ్ఞప్తి చేశారు. ఇదే కాకుండా ఇచ్చాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆక్సిజన్ ప్లాంట్ పనిచేయకపోవడంతో రోగులపై ఆక్సిజన్ సిలిండర్ల భారం పడుతోందని మండలిలో పేర్కొన్నారు. ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన అంశాల్లో నిర్లక్ష్యం ఆమోదయోగ్యం కాదని గట్టిగా నిలదీసిన నర్తు రామారావు వెంటనే చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
నర్తు రామారావు.
ధన్యవాదాలు. ఇచ్చాపురం నియోజకవర్గంలో బోర్వా మేజర్ పంచాయతీ గత ప్రభుత్వం ఆరు కోట్ల అరవై లక్షలతో ముప్పై పడ పడకల హాస్పిటల్ నిర్ణయం పూర్తి చేశాం. పది శాతం పెండింగ్ ఉన్నప్పుడు ఆ హాస్పిటల్ కనీసం ప్రారంభించలేదు, పెండింగ్ ఉంది. ఆ పాత హాస్పిటల్ను కిడ్నీ రోగులకు ఇస్తే అక్కడ మొత్తం ఆ సమస్య క్లియర్ అవుతుంది. అలాగే ఇచ్చాపురం ప్రభుత్వ సామాజిక హాస్పిటల్లో కిడ్నీ రోగులు ప్రాణాలు గాలిలో దీపాలుగా మారుతున్నాయి. అధ్యక్ష, డయాలసిస్ చేసినప్పుడు కనీసం జనరేటర్ కూడా పనిచేయడం లేదు. ఈ డయాలసిస్ చేసినప్పుడు కరెంటు పోతే ముప్పై నిమిషాలు సర్దుబాటు జరుగుతుంది ఎంట్రీ ఇన్వర్టరు. మరి డయాలసిస్ చేసినప్పుడు ఈ రోగులకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ సమస్య వెంటనే పరిష్కరించాలని మీ ఎదురుగా కోరుకుంటాను. అదే ఇచ్చాపురం ఆసుపత్రిలో ఆక్సిజన్ కూడా లేదు, పనిచేయడం లేదు అధ్యక్ష. దీంతో రోగులు సిలిండర్లు భారం పడుతూ పౌరులు ఆరోగ్య వైద్యానికి సంబంధించి అంచనాలు అప్రమత్తంగా ఉన్నాయి. తక్షణమే ఈ సమస్యలు మీ ద్వారా పరిష్కరించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సరే, మొత్తం అయిపోయి ఒక టెన్ పర్సెంట్లో ఈ పెండింగ్లు ఉన్నాయి కొద్దిగా.
ప్లీజ్ ప్లీజ్.